నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస పట్టణంలో టీడీపీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు, మహిళలు మరియు దళిత నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ పొందూరు మండలం లోలుగు కేజీబీవీ ప్రిన్సిపల్ are Soumya స్థానిక ఎమ్మెల్యే కూన రవికుమార్పై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కేజీబీవీ పాఠశాలలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న సౌమ్య నిరాధారమైన, అసత్యమైన, హేయమైన ఆరోపణలు చేస్తున్నారన్నారు. కొన్ని దళిత సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, వైసీపీ పార్టీ ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ లాంటి వాళ్లు సమర్థిస్తూ ఎమ్మెల్యే రవికుమార్పై బురద చల్లితే సహించబోమన్నారు.
మన ఎమ్మెల్యే గారి పైన ఆరోపణ చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు అది సమంజసము అనేసి మేము అందరం చర్చించుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మన ఆల్రెడీ మన తాళ్ళవలసలో చూస్తాం, మొన్న మొన్ననే రీసెంట్గా ఆయన పాఠశాలలు ఏ విధంగా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతోనే మన తాళ్ళవలసలో చూసుకుంటే మనకి చుట్టూ పిల్లల రక్షణ కోసం కేజీబీవీలో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు సెలక్షన్ చేయించారు. అలాగే అక్కడ లైబ్రరీ, ఆ పిల్లలకి ఎన్ని మౌలిక వసతులు కావాలో ఆ విధంగా అన్ని మౌలిక వసతులు తెప్పించి ఏ నియోజకవర్గంలో లేకుండా అభివృద్ధి మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. అలాంటి విద్యా వ్యవస్థను ఆ విధంగా బలోపేతం చేస్తుంటే ఈరోజు వైసీపీ నాయకులతోనైతేనేమి కొంతమంది మిగతా నాయకులతో కుమ్మక్కై ఈరోజు ఈమె మన ఎమ్మెల్యే గారి పైన అలాంటి అసభ్యకరమైన ప్రవర్తన చేసి మాట్లాడడం అది ఎంతవరకు సమంజసం కాదు అని దీని ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాము. ఆయన ఏ విధంగా అయితే ప్రజల కోసం అయితేనేమి విద్యా వ్యవస్థ కోసం ఆయన పటిష్టమైన విధానాలు తీసుకొచ్చి ఆ విధమైన విధానాలతోనే ఆయన ప్రజల్లోకి వెళ్తారు. ఆయన మహిళల పట్ల కూడా ప్రత్యేకమైన అభిమానం. ఈరోజు మేము చూసుకుంటాము, మేమంతా మహిళలమే, మాకు కూడా ఒక సముచిత స్థానాన్ని కల్పించి వీళ్ళని రాజకీయంగా పైకి తేవాలనే ఉద్దేశం ఉంటుంది. అలాంటి నాయకుల పైన ఈరోజు బురద జల్లడం అది ఎంతవరకు సమంజసం కాదు అని మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడడం ఆ